వేడుక మీద వెడలి ఓ Chenchu మామ, వేడుక మీద వెడలి ఓ Chenchu మామ. అవేడాలే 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 అవేడాలే.
వేడుక మీద విడలేవో
వేడుక మీద వెడలి ఓ Chenchu మామ.
అమ్మా చేయమని నేను వచ్చిన సమాచారం కూడా తెలుపుతున్నాను అమ్మ.
అమ్మ కాంతమని మరి అదిగా తెలుపమ్మా.
అమ్మా
వైబాబున్నది చూడు మేడా.
అమ్మా చెయ్యమని నేను వచ్చిన సమాచారము అవును కదా?
అమ్మ కాంతమని, ఇక్కడ దుంకుతున్నావు, ఎగురుతున్నావు, నీవు ఎవరు, నీ కులమేమి, నీ గోత్రమేమి, నీ తల్లిదండ్రులు నామేమి, నీ వృత్తాంతం తెలుపమ్మా చెయ్యమని.
అవునమ్మా, అవును మరి అమ్మా, అవును కదా? అవును కదమ్మా, అవునా అమ్మా చెయ్యమని అలాగనే వినిపిస్తాను అమ్మా.
అమ్మ చెయ్యమని మరి అలాగే వినమ్మా. వయ్యారి ముద్దలా, వయ్యారి ముద్దలా, వయ్యారి ముద్దలా, వయ్యారి ముద్దలా.
అమ్మా
అమ్మా చెలియామని చెల్లి యారి వయ్యారి ముద్దుల ఓ Chenchu బామ్మ అంటారు తల్లి.
అమ్మా కాంతమని, నీ పేరు మరి అది కూడా కాకుండా
అవును కదమ్మా. అదేనే కాకుండా మాది చెంచుకోము కాబట్టి ఫలములు కూడా ఇచ్చదమమ్మా.
అవును అవునమ్మా.
అవును తల్లి.
మరి అది కూడా కాకుండా
అదే కాకుండా ఇక్కడ కూడా తెలుపుతున్నాను వినువమ్మా.
మరి ఇంకా కూడా తెలుపమ్మా చెల్లెమని.
ఎన్న ఊర్లో పుట్టావు కదా. అలాగే తెలుపుతున్నాను వినువమ్మా.
మరి అలాగే తెలుపమ్మా. వయ్యారి ముద్దలా వయ్యారి ముద్దలా వయ్యారి ముద్దలా వయ్యారి ముద్దలా వయ్యారి ముద్దలా
రమణీరు వయ్యారి ముద్దుల రఘుపత్రి కమనేను రఘుపత్రి కమన
వయ్యారి ముద్దలా కనుగొచ్చే నేను కనుగొచ్చే బంగారు దాపినా బంగారు దాపినా బంగారు దాపినా బంగారు దాపినా బంగారు దాపినా
అమ్మా చెలియామని చూడమ్మా, ఓ నీరు వయ్యారి ముద్దుల
అమ్మా కథమని పోయారు ముద్దులా
నీ వెనకాల చెలికెత్తిన మంచోళ్ళు పిలుచుకొచ్చావు.
రమణీరు వయ్యారి ముద్దుల ఓ రాజమండ్రి అంటారు తల్లి.
నీవు మరి అది కాకుండా
కాంతారు తాము తప్పిన ఓ కాంతమని కూడా అంటారు తల్లి.
అంటారు.
అదే కాకుండా నా కులవృత్తి కూడా తెలుపుతున్నాను నేను అమ్మా.
మరి అది కాకుండా మరి అక్కడ తెలుపమ్మా చెల్లెమని.
అమ్మా మంజులావాణి చేసినమ్మ నా పేరు మోతుల కాంజాతి పద్మదేవి అనమా.
వారి చేతులమ్మ ఆ పేరు మోతల కాజాతి పద్మదేవి వినోమా. కొడుకు తోడుతా కొడుకు తోడుతా కొడుకు తోడుతా కొడుకు తోడుతా
నేను
వారి చేతులమ్మ ఆ పేరు మోతల కాజాతి పద్మదేవి వినుమా.
అమ్మా చెలియామని మంజుల వాణి చర్చకులము కాబట్టి మంజుల వాణి చర్చి తమ్మ అంటారమ్మా నా పేరు కూడా.
అమ్మ కాంతమని. అవును అవునమ్మా.
అదే కాకుండా ఇక్కడ కూడా తెలుస్తానమ్మా.
మరి అది కాకుండా మరి ఇంకా కూడా తెలుపమ్మా.
అలాగే తెలుస్తానమ్మా. అమ్మా దండావేరేందలోకముల వాసియం చల్లాని నేను
చెప్పవలను ఆ పిండి ముద్దల కాంతాద్రి పట్టణం
అమ్మా చెలియామని చూడమ్మా, పైన పోయే పక్షులు కూడా గంట వేరే పక్షులు కూడా సంహరించి పక్షుల మాంసాహారం భుజిస్తున్నాము తల్లి.
అమ్మ కష్టమని పక్షులు కూడా మీరు పచ్చి మాంసం తినేస్తారా?
చూడమ్మా, పక్షిని కాదమ్మా, పక్షుల మాంసాహారం.
ఓ పక్షుల మాంసాహారం తింటారు.
అవునమ్మా.
మరి అది కూడా కాకుండా
ఏ మధ్యలో సంతకాడ తట్టి పెట్టిండ్రు
అవునా?
చూడమ్మా, అదే కాకుండా ఇంకేమి కూడా తెలుపుతున్నాను అమ్మా.
మరి అమ్మ
వచ్చి సూచన ఇదిగో
వినుమా అమ్మ తెలియ.
అమ్మా చెలియామని చూడమ్మా, మాది వీధులు వాడి చుచ్చుకుములు కాబట్టి తిరుక్కొని తిరుక్కొని చెడుకొచ్చాను తల్లి.
అవును అవునమ్మ చెల్లెమని, అయినా నువ్వు ఒక్కదానివి తిరుగుతానువే, నువ్వు ఒక్కదానివే వచ్చావా లేదంటే నీ కొడుకు ఎవరిని వచ్చారా?
ఏమమ్మా? అవునా? ఓహో, అంటే నీ డౌట్ అదా?
అవును మరి
నేను ఒక్కదాన్ని కాదమ్మా, నాకు తమ్ముళ్ళు కూడా 99 మంది ఉన్నారమ్మా.
99 మంది వాళ్ళంతా మీ అమ్మకే పుట్టారమ్మా.
అవునా తల్లి? మా అమ్మ పుట్టుకు ఎవరు ఉంటారు తల్లి?
ఎంత ఓపికమ్మ మహాతల్లికి.
చూడమ్మా, 99 మంది తమ్ముళ్ళు నాకు, నాతో కలిపి 100 మంది.
100 మంది అంటే అందరికంటే పెద్దని ఒకదానివే నువ్వు ఆడపిల్లలు, నీ తర్వాత అందరూ చిన్నపిల్లలే.
అవునమ్మా, అందరూ నా తమ్ముళ్ళే కదా.
అమ్మ చెల్లెమని, మరి ఇక్కడ ఒక్కదానివి తిరుగుతానువే, నీ తమ్ముడు ఎక్కడ పోయినారు ఇప్పుడు?
ఏమిటమ్మా? అవునా? అంటే మా తమ్ముళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళారంటావా?
అవును అవు అవును.
అరుణాచలము, ద్రోణాచలము, భద్రాచలము ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళారు తల్లి.
నీ తమ్ముళ్ళు
నేను ఒక్కదాన్ని మాత్రము ఈ ఒక్క కొల్లాపురి గడ్డకు వేట మార్గం వచ్చినాను తల్లి.
ఈ కొల్లాపురం మా ఇంత అందంగా ఉండావమ్మా, నీకు భయంలే ఎవరిని వస్తేమ్మా?
నాకు భయమా? ఏమిటమ్మా?
ఎవరిని వచ్చారు ఎత్తుకొని వెళ్ళిపోతారా?
చేతిలో బరబరం ఉన్నంత కండలు కండలు చీల్చేస్తారులే.
ఏమి తెలుస్తావో ఎప్పుడా?
లేదమ్మా, అది కాకుండా నా తమ్ముళ్ళు కూడా మేమందరం ఒకే వైపు వేట మార్గం వచ్చి మా శబ్దానికి కూడా పక్షులు పారిపోతాయని చెప్పేసి నేను ఒక్కదాని చెడుకు వచ్చానమ్మా.
అవునువా? అవునులే వచ్చావు సరే.
అది కాక
ఇప్పుడు నీ తమ్ముడు ఇక్కడికి వస్తారా లేకుంటే నువ్వే అక్కడికి వెళ్తావా?
మనమే వెళ్దామమ్మా, పదామా?
పక్కన రెడీ.
ఏమి చేతు ఎందుకు వచ్చదను ఓ చెలియలారా, ఏమి చేతు ఎందుకు వచ్చదను,
ఓ తెలియలారా ఏమి చేతు
అమ్మా ఏమి చేతు నాది తండ్రి ఎంత వెతుకుతున్నదేమో,
ఏమి చేతు నాది తండ్రి ఎంత వెతుకో ఉన్నాడేమో.
చేతు రెండు వచ్చదను ఓ తెలియలారా, దేని చేతు రెండు వచ్చదను.
ఓ తెలియలారా ఏమికేదో ఎందువాచిదనా ఏమికేదో ఓ ఏమికేదో ఓ ఏమికేదో ఓ ఏమికేదో ఓ ఏమికేదో ఏమికేదో ఓ ఏమికేదో. దేవుడు వేటాలాడు తాబడలేను. వేట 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 వేట. దేవుడు వేటాలాడు తాబడలేను. వేటాలాడు తాబడలే నిర్వత తమునా ఏ నిర్వత తమునా ఏ నిర్వత తమునా. వేటాలాడు తాబడలేను నన్నమ్మ దేవుడు వేటాలాడు తాబడలేను. వేట వేట వేట.
వేటలాడు తాడలేము.
నన్నమ్మ దేవుడు వేటాలాడు తాబడలేను.
ధోరక కొడుకుడు వేటలాడుతూ వచ్చాను.
దేవాకోడు ఇప్పుడు వేటాలాడు తావచ్చాను. వేట
కొడుకుడు వేటలాడుతూ వచ్చాను.
దేవాకోడు ఇప్పుడు వేటాలాడుతా వచ్చాను.
స్వామి
ధోరక మనం వచ్చే సమయంలో ఈ ప్రాంతంలో ఒక్క మృగమైన
సమయమున ఒక్క మృగం లేదు, ఒక ముసలమ్మ కూడా కనపరాల స్వామి.
కనిపించడం లేదు కదా. ఏ ప్రాంతం వెళ్ళాలా?
దక్షిణ మలంప, దక్షిణ మలంప స్వామి.
ఎక్కడ వెళ్ళాలరా? అవునా, సరే వెళదామా?
నన్నమ్మ దేవుడు వేటాలాడు తాబడలేను. వేట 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 వేట. దేవాకోడు ఇప్పుడు వేటాలాడు తాబడలేను. వేట వేట. దేవాకోడు ఇప్పుడు వేటాలాడుతా వచ్చాను.
నా తోటి
నా దుర్గములతో పడితినాయమ్మా.
అమ్మా మార్గమంద మనను నిలపి మలలు దాటి వచ్చి తినమ్మ.
మార్గమోలే మనను ఎదుట మరలు దాటో పోరుదేయమ్మ.
వేమి చేతు ముందు వచ్చదమా ఓ చెలియలారా, వేమి చేతు ముందు వచ్చదమా.
ఓ తెలియరారా ఏమి చేతో ఎల్లు వాచదను.
ఓహో
వేటాలాడు తాబడలేను నరసింహదేవుడు, వేటాలాడు తాబడలేను. ఏటా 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 ఏటా
వేటలాడుతూ అవడలేను.
నరసింహదేవుడు వేటాలాడు తాబడలేను.
ద్వారకా కొడుకుడు వేటలాడుతూ వచ్చాను.
దేవకోడి ఇప్పుడు వేటాలాడుతా వచ్చాను. ఏటా ఏటా
కొడుకుడు వేటలాడుతూ వచ్చాను.
దేవకోడి ఇప్పుడు వేటాలాడుతా వచ్చాను.
స్వామి,
బోధక
మనం వచ్చే సమయమున ఏ ప్రాంతంలో ఏ మృగము కనిపించలేదు. ఏ మృగము లేదు స్వామి. ఇప్పుడు ఏ ప్రాంతం లేదాంరా? ఉత్తర భాగం మన కొల్లాపురం గట్లకు. అలాగనే వెళదాం.
నరసింహదేవుడు వేటాలాడుతా బిడలేను. ఏటా ఏటా ఏటా
అడ్డాను కొడుకో బొడ్డాను కాను, అడ్డాను కొడుకో అడ్డాను కొడుకో అడ్డాను కొడుకో బొడ్డాను కాను, ఇదిగో వచ్చాను, లేక ఇదిగో వచ్చాను.
అతని కొడుకు బట్టలు కాను ఇదిగో వచ్చాను, ఇదిగో వచ్చాను.
పగతుల వరో వచ్చిన తులా
గగనమంలో గగన బలకే భగతులెవరో వచ్చినట్టు.
గగనమంద గగనమ మెరిసి పగతుల వరో వచ్చిన తులా
గగనమంలో గగన బలకే భగతులెవరో వచ్చినట్టు.
వేమి చేతు ముందు వచ్చదమా ఓ చెలియలారా, చేతు ఎందుకు వచ్చదనా?
ఓ తెలియలారా, ఏమి చేతో ఎల్ల బాధ్యతనా?
ఆహా, ఎవరు ఈ ఒక కొల్లాపురి గడ్డడిగినా కూడా వేట మార్గం వచ్చినాను కదా. అయినా ఏ మృగము కూడా కనిపించలే, ఏ అశ్వము కూడా కనిపించలేదే. మన కన్నా మునుపు ఎవరన్నా వేట మార్గం వెళ్తున్నారా? ఎవరు కనిపించలేదే. అయ్యో, అదిగో అల్లదిగో ఎవరో ఇటువైపు వస్తున్నారే.
వస్తారా?
ఎవరుండవచ్చు తండ్రి? పైన చూడగా సింహరూపము, కింద చూడగా నర రూపము. నరుడు కాదు, నారాయణుడే కాదే. ఎవరుండవచ్చు తండ్రి? ఎవరైతే నాకేమిటి? ఈ ఒక్క సంపంగి పొదల చాటనేది కూడా దాగి ఉండదని కాక వాళ్ళ దారి పట్టుకొని వాళ్ళు ఏమి లేదు కాక. ఓహో తెలియాలా?
ఏమి చేత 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 ఏమి చేత
నరసింహదేవుడు,
వేటాలాడుతా బిడలేను నరసింహదేవుడు, వేటాలాడుతా బిడలేను.
నరసింహదేవుడు, నరసింహదేవుడు, దేవుడు
వేట వేట నరసింహదేవుడు వేటాలాడుతా బిడలేను.
సేవగా కొడక చాలా కొడుకుడు.